Praise Lord, good morning. అందరూ బాగున్నారు కదూ? మీ అందరూ బాగుండాలని మీ అందరి కొరకు ప్రతిదినము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రియులారా. మంచిది. అంత మాత్రమే కాదు, ఈరోజు జన్మదినాన్ని, వివాహ దినాన్ని జరుపుకున్నటువంటి వారి కొరకు ప్రార్థిస్తూ ఉన్నాం. అలాగే దేవుడు మిమ్మల్ని నిండారుగా దీవించునుగాక. ఎగ్జామ్స్ రాసినటువంటి బిడ్డలు వారిని కూడా దేవుడు నిండారుగా దీవించునుగాక. దేవుడు తన జ్ఞానాత్మ చేతనిచ్చి వారిని బలపరిచి నడిపించునుగాక. మంచిది. ఈరోజు వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి నూట ముప్పై ఎనిమిదవ కీర్తన మూడవ చరణాన్ని మనం చూస్తే, నేను మొర్రపెట్టిన దినమున నీవు నాకు ఉత్తరమిచ్చితివి, నా ప్రాణములో త్రాణ పుట్టించి నన్ను ధైర్యపరిచితివి. దావీదు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనకు ఆ దినాన్నే దేవుడు తనకు సమాధానం ఇచ్చాడు. నేను మొర్రపెట్టిన దినమున అన్నాడు, నాకు జవాబిచ్చాడు. మన దేవుడు ప్రార్థనలు ఆలకించే దేవుడు. అరవై ఐదో కీర్తన రెండో చరణంలో అంటాడు కదా, ప్రార్థనలు ఆలకించువాడా సర్వశరీరుని యొద్దకు వచ్చెదరు అనేటువంటి మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ మనం గమనిస్తే ప్రియులారా, ప్రార్థన ఏ రీతిగా మనం చేస్తూ ఉన్నాం? దేవుని సన్నిధికి వచ్చి ఏదో అలవాటుగా ప్రార్థిస్తున్నావా? హృదయపూర్వకంగా దేవునిని ప్రార్థించగలుగుతున్నావా? యథార్థవంతుల ప్రార్థన ఆయనకు ఆనందాన్ని ఇస్తుంది అని లేఖనం సెలవిస్తూ ఉంది. యథార్థ హృదయంతో దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థించినప్పుడు తప్పక ఆ ప్రార్థనకు జవాబును పొందుకుంటావు, ఆ ప్రార్థనకు ప్రతిఫలాన్ని పొందుతావని లేఖనము సెలవిస్తూ ఉంది. అంత మాత్రమే కాదు, శ్రమలో నా ప్రాణమునకు నీవే త్రాణ పుట్టించితివి, నన్ను బలపరిచితివి అనేటువంటి మాట. త్రాణ అనగా బలపరిచితివి, స్ట్రెంగ్దన్ అనేటువంటి మాటని ఇంగ్లీష్లో వాడారు. అంటే త్రాణ అనేటువంటి మాటకు బలం. నేను శ్రమలో కృంగిపోయినప్పుడు నీవే నన్ను బలపరచు, నీ వాక్యమే నన్ను బలపరచెను అనేటువంటి మాటలు భక్తుడు మాట్లాడుతున్నాడు కదా. దేవుని వాక్యము ద్వారా ఆదరణ, దేవుని వాక్యం ద్వారా బలమును, శక్తిని దేవుడు మనకేం చేస్తాడు? అనుగ్రహించేవాడు. అయితే దేవునికి మొరపెట్టగలుగుతున్నావా? కొన్నిసార్లు దేవాది దేవుడు మన ప్రార్థనలు వెనువెంటనే సమాధానమిస్తారు. కొన్నిసార్లు కొంత ఆలస్యం జరుగుతుంది మన ప్రార్థనలో. దావీదు భక్తుడు మాట్లాడుతూ అంటాడు, నేను యెహోవా కొరకు సహనముతో కనిపెట్టుకుంటుని అన్నాడు. ఎందుకు? ఆయన నా ప్రార్థనకు సమాధానం ఇచ్చాడు, ఉత్తరమిచ్చాడు అంటాడు. ఎప్పుడు ఆయన ప్రార్థన చేసినప్పుడు సహనంతో కనిపెట్టాడు. సహనంతో కనిపెట్టి ప్రభువా ఈ విషయంలో కార్యం జరిగించిన ఆయనని దేవుని సన్నిధిలో కనిపెట్టి అడుగుతూనే ఉన్నాడు.
కొన్నిసార్లు ఇక్కడేమో నేను ప్రార్థించిన దినమునే నాకు నీవు జవాబిచ్చావు ప్రభు అంటున్నాడు. కొన్ని పర్యాయాలు దేవుడు వెను వెంటనే మనకు ఆన్సర్ ఇస్తాడు. కొన్ని పర్యాయాలు కొంత జాప్యం జరుగుతుంది. జాప్యము జరుగుతుందంటే ఆయన ప్రార్థన వినలేదని అర్థం కాదు. కొన్నిసార్లు ఆలస్యం అవుతుంది, కానీ అలక్ష్యం మాత్రం చేయడు. అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా దయచేసేవాడు కనుక ఆలస్యం చేస్తా ఉన్నాడు. దేవుడు అడుగు వాటికంటే అధికంగా నీకు ఇవ్వాలని దేవుని ఉద్దేశాలు వేరు, నీ ఉద్దేశాలు వేరు. కనుకనే దేవుడు నీ ఎడల కలిగినటువంటి ప్రత్యేక తలంపులను బట్టి దేవా దేవుని యొక్క లేఖనాలు మనం చూస్తే కొన్నిసార్లు ఆలస్యం జరుగుతుంది, కొన్నిసార్లు వెను వెంటనే ఆయన సమాధానం ఇస్తుంది. ఇక్కడ నేను ప్రార్థించిన వెంటనే నాకు జవాబును ఇచ్చావు అను ప్రార్థించిన దినమున నాకు జవాబు దయచేసావు. శ్రమలో నుండి నా జీవితాన్ని త్రాణ పుట్టించావు, బలపరిచావు. కష్టాల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నాకు జీవమునిచ్చి బలపరిచి ధైర్యపరిచి నడిపించినటువంటి దేవుడు. నిజంగా దేవుడు అన్ని విషయాల్లో కూడా మనల్ని బలపరిచేవాడు, అన్ని విషయాల్లో కూడా మనల్ని దృఢపరిచి నడిపించేవాడు, చేయి పట్టి నేను నడిపించేటువంటి వాడు. కనుక దేవాది దేవునికి మన హృదయాలు అప్పగించుకుని ప్రార్థన చేద్దామా? ఏ రీతిగా నువ్వు ప్రార్థన చేస్తున్నావు? దేవుని సన్నిధికి వస్తున్నావు? అలవాటుగా ప్రార్థిస్తున్నావా? ఏదో అడగాలి కాబట్టి ప్రార్థన చేస్తున్నావా? దేవుని సేవకులు ప్రార్థన చేయమన్నారు కాబట్టి ప్రార్థన చేస్తున్నావా? హృదయపూర్వకంగా, ఇష్టపూర్వకంగా దేవుని సన్నిధిలో యథార్థ హృదయముతో అడిగేటువంటి ప్రతి ప్రార్థన ఆయన అంగీకరించి ప్రార్థనకు సమాధానం ఇస్తాడు. నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపస్థుడు అని లేఖనం సెలవిస్తుంది. మొరపెట్టగలవా? ఎక్కువ ఉదయకాల సమయంలో దేవాది దేవునికి మన హృదయాలు అప్పగించి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధమైన దేవా, నీ ఘననామానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం మా ప్రభువా. ఇదిగో ఈ మాటలు మా వినికిడిలో దీవించండి నాయనా. నీవు మమ్మలను శ్రమలో నుంచి మమ్మల్ని బలపరిచి ధైర్యపరిచి నడిపించే దేవుడుగా మాకున్నావు. అందును బట్టి నీకు స్తోత్రాలు నాయనా. అంత మాత్రమే కాదు, నేను మొర్రపెట్టిన దినమున నాకు ప్రత్యుత్తరం ఇచ్చావు అని భక్తుడు మాట్లాడుతున్నాడు. నిజమే, మాకు ఉత్తరం ఇచ్చే దేవుడు, ప్రార్థనలు వినే దేవుడు, ప్రార్థనలు ఆలకించే దేవుడుగా మీరున్నారు. అందును బట్టి నీకు స్తోత్రాలు. ఏమి ఇవ్వగలవు నీ ప్రేమ కొరకు? ఈ కొద్ది మాటలు మా వినికిడిలో దీవించి బలపరచండి. నీ ప్రియ బిడ్డల్ని, నేను ఈ ప్రోగ్రాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డను దీవించి బలపరిచి, నేను బిడ్డలు ఎగ్జామ్స్ రాస్తున్నటువంటి బిడ్డల్ని నాయన నీ ఆత్మశక్తి చేత నింపండి, నీ జ్ఞానాత్మతో నింపండి, నీ కార్యాలు వారి జీవితాల్లో స్థిరపరచండి, నీ చిత్తం వారి జీవితాల్లో బయలుపరిచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్.